విశాఖ ఫిషింగ్ హార్బర్లో కొత్తగా షెడ్ యారు నిర్మించారండి. చూడండి, ఇక్కడ చేపలు అమ్ముకోవచ్చు అన్నమాట డైరెక్ట్ గా. ఇప్పుడు సరే బయట అమ్ముతున్నారు చూసారండి, అన్ని ఎండు చేపలు, అన్ని ఎక్కువ ఏరియా అంతా ఎండు చేపలు అండి మొత్తం. చూసారా, మొత్తం ఎండు చేపలు అండి మొత్తం. ఇలా పచ్చి చేపలు కొన్ని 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 అక్కడ అమ్ముతున్నారు. ఏ కదా ఇది చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఆ, వెయ్యి.
ఎంత ఉంటుందా మరి అయ్యా?
ఇలాగా అలా మొత్తం వెయ్యి.
ముప్పై,
మొత్తం వెయ్యి రూపాయలు.
ఇది ముప్పై వెయ్యి రూపాయలు అయ్యి వెయ్యి రూపాయలు సార్ ఎక్కువే. ఏంటి ఇక్కడ అంత రేట్లు చూస్తే విపరీతంగా ఉన్నాయి, మామూలు రేట్లు లేవు. కార్తీక మాసంలో కూడా ఇంత రేట్లా విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో. చూసారు కదా రొయ్యలు, ఆ చిన్న బ్యాగ్లో ఉంది, అది పదహారు వందలు అటండి. ఇది ఇక కనిపిస్తున్నాయి కదండి ఐదు చేపలను పన్నెండు వేల ఐదు వందలు కడుగుతున్నారు, ఇవ్వడం లేదు. ముప్పై వందలు అండి చేపలు. మనం చేపలు చేపలు అంటే చూసారండి, విశాఖపట్నంలో ఎంత వరస్ట్గా ఉందో, ప్లాస్టిక్ బాటిల్తో సహా మొత్తం అంతా చెత్త అంతా వేస్తున్నాయండి మొత్తం అంతా. ఆ చేపలు అక్కడ కట్టేసి ఉంచారు లోన. ఇప్పుడు తీస్తే చూడండి చేపలు అలాగా ఎంత ఘోరంగా ఉందో అంత ఘోరంగా ఉందండి. చూడండి మీరు ఘోరంగా ఉంది, ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఇప్పుడు దీంట్లో చేపలు ఉందన్నమాట. ఆ చేప తీస్తారు బయటికి, తీసి అమ్ముతారు.
ఇప్పుడు చూస్తారు కదా, ఇది పన్నెండు వేలకు అడుగుతున్నారు, అయినా ఇవ్వడం లేదు. చాలా పెద్ద ఉంది కదా, అందువల్ల. ఇక్కడ వేలంపాట ఉంటదండి, వేలంపాటలో ఉన్న అవుతుంది. ఒకటి అమ్మ ఒక్కొక్కరు విడివిడికి వచ్చి బేరలాడితే మాత్రం చాలా ఇబ్బంది అయిపోద్దండి. ఇక్కడ ఐదు ఐదు పన్నెండు వేలకు అడుగుతుంటే ఇవ్వడం లేదు.
ఏడు వేలు
ఇప్పుడు ఇరవై నాలుగు వేలు రూపాయలు నేను చేప అండి, చూడండి చూపిస్తాను. ఈ చేప ఇరవై నాలుగు వేలు అంటే ఎవరు కొంటారో తెలియదు. Fishing harbour fishing harbour అనుకుంటాం కానీ చాలా రేట్లు ఉన్నాయండి, మామూలు లేవు రేట్లు. ఈ టైంలో అంటే కార్తీక మాసం ఎండింగ్ టైంలో కూడా ఎంత రేట్లు అంటే చాలా ఎక్కువే. చాలా మంది అనుకుంటారు ఇక్కడికి వచ్చేస్తే ఎక్కువ రేట్లు తక్కువ వచ్చేస్తుంది, కొనేసుకుని అమ్మేసుకుందాం అనుకుంటారు. కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ రేట్లు మామూలు లేవండి, విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే అవుతది. చాలా ఘోరంగా ఉన్నాయండి రేట్లు విపరీతంగా.